నేను ఎత్తుకుని వెళ్ళిపోతాను అని చెప్తూ ఉంది. అందుకే ప్రభువైన యేసు క్రీస్తు అంటున్నాడు, యేసు ఆమెను చూసి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగింది, ఆయనను చూసింది. హెబ్రీ భాషలో రబ్బీ అని పిలిచింది. ఆ మాటకు బోధకుడని అర్థము. యేసు ఆ స్త్రీతో అంటున్నాడు, ఆ మగ్దలేనే మరియతో అంటున్నాడు, నేను ఇకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడు మీ దేవుడైన వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పమనెను. అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు ఈ మగ్దలేనే మరియతో ఎప్పుడైతే చెప్పాడో, మగ్దలేనే మరియ వచ్చి నేను ప్రభుని చూసితిని, ఎంత ఆనందముతో మాట్లాడుతుంది. నేను ప్రభుని చూసితిని, ఆయన నాతో మాట్లాడెనని ఆ శిష్యులతో చెప్తూ ఉంది. అది మొదటి రోజు ప్రియమైన దేవునికి బిడ్డలారా. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న తలుపులు మూయిచుండగా యేసు వచ్చి వారి మధ్యన నిలిచి మీకు సమాధానము కలిగినగాకని వారితో చెప్తూ ఉన్నాడు. ఆదివారం సాయంకాలం అండి, అక్కడ ఉన్న యూదులందరికీ భయపడి ఆ శిష్యులు ఏం చేశారు అనంటే, ఆ శిష్యులు ఏం చేశారంటే, వాళ్ళు తలుపులు మూసుకొని, వాళ్ళు తలుపులు మూసుకొని వాళ్ళు భయపడిపోతూ ఉన్నారు. ఎప్పుడైతే భయపడిపోతూ ఉన్నారు, ప్రభువైన యేసుక్రీస్తు ఆ తలుపులు మూసి ఉన్నవి, తలుపులు తెరిచి మాత్రము లేవు. వాళ్ళ దగ్గరికి వచ్చి ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు, మీకు సమాధానము కలుగునుగాక అని చెప్తూ ఉన్నాడు. సమాధానము చెప్పునుగాక అని చెప్పినప్పుడు ఆయన ఇలాగ చెప్పి వారితో చెప్తూ ఉన్నప్పుడు వారు తన చేతులను పక్కను చూపింపగా శిష్యులు ప్రభువును చూసి సంతోషించిరి. ఆయన గాయములు చూపించారండి.
ఆయన చేతుల్లో గాయాలు చూపించారు. ఆయన ప్రక్కలో పొడిచిన బల్లెము పోటుని శిష్యులకు చూపించారు. చూపిస్తేనే కానీ అక్కడ వారికి అర్థం కాలేదనుకుంటా. ఎప్పుడైతే ఆయన పక్కలో పొడిచిన బల్లెము పోటు చూపించినప్పుడు, చేతుల్లో మేకలు కొట్టిన ఆ గాయాన్ని చూపించినప్పుడు వారు సంతోషించారు. అయితే అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పి, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మను పంపుచున్నానని వారితో చెప్తూ ఉన్నారు. చెప్పి ఆయన ఈ మాటలు చెప్పి వారి మీద ఊదారు. ఏమిటి ఊదారు అనంటే పరిశుద్ధాత్మను పొందుడి. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు వారి మీద పరిశుద్ధాత్మను ఊదారు. కారణం ఏంటి అంటే, కారణం ఏమిటి అంటే ఆయన పంపుతూ ఉన్నాడు గనక, ఆయన సమాజంలోనికి పంపుతూ ఉన్నారు గనక పరిశుద్ధాత్మ మీరు పొందుకోండి అని చెప్తూ ఉన్నారు. మీరు ఎవరిని పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును. ఎవరి పాపములు మీరు నిలిచి ఉండు యుక్తురనో అని ఉందురో అవి నిలిచి ఉండునని చెప్తూ ఉన్నారు. యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిద్దుమా అనబడిన తోమా వారితో లేకపోయారండి. అక్కడ ఉన్న శిష్యులందరూ ఉన్నారు, కానీ ఆయనలో మాత్రము అనుమానమైన తోమా మాత్రము అక్కడ లేరండి. తోమా లేడు. తక్కిన శిష్యులు యేసు మేము ప్రభును చూసితిమని అతనితో చెప్తూ ఉన్నారు. అతనితో చెప్తూ ఉన్నప్పుడు తోమా అంటున్నాడు, నేను ఆయన చేతులలో మేకులు గుర్తును చూసి నా వేలు ఆ మేకులు గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితేనే గాని నమ్మను అని చెప్తున్నాడు. ఎంత అనుమానమో! తోమాకి చాలా అనుమానం. కానీ తోమా వలనే మన భారతదేశానికి, మన దేశానికి మొట్టమొదటిసారి సువార్త ప్రకటించిన దేశము తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు అని అంటే తోమా మాత్రమే. మన దేశానికి కేరళ ప్రాంతంలో మొట్టమొదట మిషనరీగా వచ్చిన, ఆ మిషనరీగా వచ్చి మనకి సువార్తను ప్రకటించిన మొట్టమొదట యేసుక్రీస్తు శిష్యులు ఒకడు తోమా గారు. ఆయన వలనే మనకి ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ పట్టణానికి, ఈ పల్లికి, ఈ ప్రపంచానికి ప్రభువైన యేసు క్రీస్తే అని నిజమైన దేవుడని మనము ఈ రోజుని తెలుసుకున్నాము. ఎంత అపనమ్మకమో! ఆయన పక్కన వేలు పెట్టి చూడాలి, ఆయన గాయములు గాయములు నేను వేలు పెట్టి చూడలే కానీ నేను నమ్మను అని చెప్తున్నాడు. అయితే ఆయన మళ్ళీ 8 రోజుల తర్వాత, 8 రోజుల తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు, తోమ వారితో కూడా ఉన్నప్పుడు, తలుపులు మూసి ఉన్నప్పుడు యేసు వారి మధ్యకు వచ్చి నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని చెప్తూ ఉన్నాడు. అని చెప్పినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు తోమ అనుమానం పడుతున్నారని యేసుక్రీస్తు ప్రభు వారు గ్రహించి తోమాతో అంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు, తోమా, నీ వ్రేలు ఇటు సాచి నా చేతులను చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కల్లో ఉంచి చూడుము, అవిశ్వాసము కాక విశ్వాసుడివై ఉండుమని తోమాతో అంటూ ఉన్నాడు. అప్పుడు తోమా అంటున్నాడు, ప్రభువా, నా దేవా అని అంటూ ఉన్నాడు. యేసు, నీవు నన్ను చూసి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్తూ ఉన్నాడు. నువ్వు చూసే నమ్మవు, కానీ చూడక నమ్మిన వారు అనేక మందులు ధన్యులై ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు. ఎక్కడైతే మగ్దలేనే మరియ, మరి యొక్క మరియలను మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి యొక్క మాట మనం చూసినట్లయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం యోహాను సువార్తలో ఆ మాటలు మనం చూస్తాం. కానీ ఇక్కడ చూసినప్పటికీ మరి లూకా గారు ఏం మరి మాట్లాడి ఉన్నారో మరి కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఆదివారము తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము మరి సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యమును తీసుకుని సమాధి యొద్దకు వచ్చిరి. సమాధి మీద ఉండిన రాయి దొర్లింపబడుట చూసి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహం వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీ తోచక ఉండగా మరి ప్రకాశమైన వస్త్రము ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలవబడిరి.
వారు ఏం చేస్తారు అంటే భయపడిరి. ముఖములను నేల మీద మోపి ఉండగా, మీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేరు, ఆయన లేచి ఉన్నాడు అని అక్కడ ఉన్న మరి దేవుని యొక్క దేవదూతలు చెప్పినట్లుగా చూస్తున్నాం. ఆయన లేడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన సమాధిలో లేడు, ఆయన లేచి ఉన్నాడు అని చెప్పినప్పుడు, ఆయన ఇక గలిలయలో ఉండనప్పుడు ఆ దినమందు మరి లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండని వారితో అనిరి.